ఈసారి ఎవరు వచ్చారా స్టార్టింగ్? ఇండియాలో రే, ఇండియా 40, ఇండియాలో 40 ప్లేస్ వచ్చారు. నా పీసీ ప్లేయర్ చూడండి, ఇడు ఎమోట్ ఇస్తాడు. అరే hacker వచ్చాడన్నా, hacker వచ్చాడు, hacker వచ్చాడన్నా, అన్నా hacker వచ్చాడు అన్నా. అయిపోయాము. వెహికల్ ఎక్కండి అన్న, వెహికల్ ఎక్కండి, వెహికల్ ఎక్కండి. hacker వచ్చాడు.
వెహికల్ ఎక్కడ?
ఏ పడతాను పిల్ల మాకు అన్నా. చూ బి స్పోర్ట్ అట్ట, బి టాప్ ఇండియా 40లో వాళ్ళు ఈ hacker తెచ్చుకున్నాను అన్న. 1 మినిట్లో గెయిన్ అయిపోద్దా? రే ఇగోనా, రే వెనకొచ్చాడన్నా. నువ్వు వెహికల్ దింపకన్నా, నువ్వు దేనికి గుద్ద మాకు, స్ట్రైట్గా వెళ్ళిపోయి. అప్పుడే 9 టాప్ 9 అయిపోయారు. మీరు కూడా వెహికల్ వేసుకున్నా రాజాభయ్య, నువ్వు కూడా వెహికల్ వేసుకున్నా. బి ఈ స్పోర్ట్ అంట పేరే.
నువ్వు చూడకూడదు.
వెహికల్ అయితే అస్సలు దిగకండి అన్న. hacker స్క్వాడ్ మనం అన్న. నన్ను దేనికి గుద్దమాకన్నా అసలు, ఓన్లీ సర్వైవ్ చేసుకుంటున్నాను. దిగావనుకో అయిపోతుంది. అరే నీళ్ళు అటెందుకు తీసుకుపోతున్నావు అన్న నువ్వు? అయిపోతామా? అరే hacker స్క్వాడ్ వర్సెస్ మన స్క్వాడ్, మీరిద్దరు వెహికల్ పైన ఉన్నారా? ఓకే ఓకే చూసావా బ్రో, అప్పుడే 6 అలైవ్ అయిపోయింది. నా మీద పడ్డది. అయ్యో రైట్ సైడ్లో hacker. అలా టీమ్మేట్ మనకి వెహికల్ బ్లాస్ట్ చేద్దానికి ట్రై చేస్తారా? అరే గుద్దమాకండి మీరు, పీక్లో ఉండు. ఇగో వస్తుండు బ్రో. నా ఎల్సీ ఎలిమినేట్ అయిపోయినట్టుంది hacker. అరే ఎట్లా ట్రై చేస్తున్నారా మీరు?
ఆ వెహికల్ సౌండ్కి చెవులు పోతున్నాయన్నా. తెలుగు మూవీ ఎక్స్ప్రెస్ అన్న, నేను బీఆర్ భాయ్ అన్న. నువ్వు హ్యాక్. అరే గుద్దమాక డ్రైవ్ ఎట్లా చేస్తున్నావు అసలు? ఏం డ్రైవ్ చేస్తున్నావు వేస్ట్గా నువ్వు? వీడు డ్రైవింగ్ రాదు, ఈయనకి ఏం రాదు. హెల్మెట్ కాదు అన్న, పోయి పోయి డ్రైవింగ్ చేయరాదు అసలు. అరే రాజు రివై కొట్టురా, రివై కొట్టురా రాజు. నా అన్నయ్య నేను నిన్ను ఆర్కే బాయ్ని అన్న, కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పండి అన్న.
Capturing the revival point.
అరే రాజు రివై కొట్టురా, దేవరా రివై కొట్టు. ఈయనకి ఇప్పటివరకు 5-6 సంవత్సరాల నుంచి గేమ్ ఆడుతాను కానీ డ్రైవింగ్ అయితే రాదన్న. లెవెల్ 1 వెస్ట్ వాడు పోస్ట్నాక్ సైడ్ వెళ్ళాడు. హ్యాకర్ని కొట్టడం ఇంపాసిబుల్ అనుకుంటా. ఈ అలైవ్ చూస్తే చచ్చిపోతారు అన్న మీరు, అసలు అలైవ్ చూసారనుకో అసలు చచ్చిపోతారు. ఇండియాలో టాప్ 40 ఇండియాలో గిల్డ్. ఏ రాజు,
చెప్పరా చెప్పరా.
అరే ఎంతసేపు ఏమైందిరా?
ఏందిరా?
అరే hacker వచ్చారు కదా, చూడలేదా?
చూడలే, కాల్ మాట్లాడుతున్నా. అయిపోయిందా hacker?
ఆడు మళ్ళా హ్యాక్ యూజ్ చేయలేదు, అంటే ఫైల్ ఉంది కానీ ఆన్ చేసుకోలేదు హ్యాకింగ్.
ఆహా.
వాళ్ళిద్దరున్నాం, మన నలుగురున్నాం.
కొడతారేమో.
రే నీకాడ సౌండ్ వస్తుంది ఇందిరా.
అదే వర్షం పడుతుంది అని చెప్తున్నా.
ఓకే నా పేరు ఆర్కే భాయ్, నేను మీ గిల్మేట్. ఓకే నా నెక్స్ట్ మ్యాచ్ ఆడదాం, వెయిట్ చేయండి అన్న.
వెళ్ళిపో వెళ్ళిపో. ఏందిరా ఇంత సర్వర్లో ఎప్పుడు పుడకాలను?
అర్థం కాలే.
ఇంత సర్వర్లో ఎప్పుడు పుడకాల భవాన్ని అంటున్నా.
ఇంకో సర్వరా? అరే ఎనిమిరా,
కాదురా.
అరే డైరెక్ట్ హెడ్ షాటా?
hacker hacker ఓపి బోల్తా hacker.
అరే స్నైపర్తో హెడ్ షాట్ ఏందిరా?
పడిద్దిరా ఒక్కసారి.
ఓపి ఓపి నాకు ఓపి. అరే ఒకటేరా వాడు, ఒకటేరా hacker.
Hacker versus.
అరే ఓ బాయ్ ఏమనగా పోయానా ఓపి.